చాక్పాటా అరే నా దమా ఖరాబ్ అవుతుందిరా భయ్ ఏది ఒక్క పాలి చెప్పు మళ్ళీ ఇంకొక్క పాలి చెప్పు మాఫియా గ్యాంగ్ కింగ్లు అందరూ మీ హోటల్ ఉన్నారా ఆమా నా ఎప్పు మే పొయ్యి సొల్లి ఏ అరే చెప్పు పొయ్యి లేదు స్టవ్ లేదు నిజం చెప్పురా భయ్ ఆ దావుద్ ఇబ్రహీం గాడు మీ హోటల్ అనే ఉన్నారా ఆమా సార్ వాణ్ణి పట్టుకుంటే ఎయిట్ ల్యాక్స్ రివార్డ్ ఉంది సార్ అరే చూ ఇంటి సారో అంద అవార్డు రివార్డు ఒక లక్ష రూపాయి నీయే ఎడుతుకో బ్యాలెన్స్ ఏడు లక్షల రూపాయి నాకు కుడింగే ఏం రాలీసుని బొక్కలేవు తీస్తా తీస్తావు నీ హోటల్ లో నా చెప్పు చందనపు చెక్కల వీరప్పన్ ఏంటి శాండల్ వుడ్ వీరప్పనా సార్ వాడి మీద కూడా పన్నెండు లక్షల రివార్డు సార్ మరి ఎల్టీ ప్రభాకర్ దండం పెడతా నీ కనుక్త ఎల్టీటీ ప్రభాకర్ ఆమా వాడి మీద కూడా పదిహేను లక్షల రివార్డ్ ఉంది సార్ దండం పెడతాడు చెప్పు ప్రభాకర్ పదిహేను ఎక్కడ ఐదు సార్ ముప్పై ఐదు ఐదు పై తీసు అమ్మా గిటాక రామైందా ఆడు సచిన్ కదా ఎట్లొస్తాడు వస్తాడా అదంతా మనకి ఏమి సార్ మనకు కావాల్సింది పణం నిజమే అనుకో గాని వాడు నిజంగానే చచ్చిపోతే వీడే అసలైన వాడు వాడే డూప్లికేట్ అని చెప్పేద్దాం సార్ ఎవరిదో చెప్పినారా కానీ హాజీ మస్తాన్ గారిని ఎత్తి మీద ఎంత ఉన్నాయి సార్ పన్నెండు పన్నెండు ముప్పై ఐదు లక్షలు ఎంత మొత్తం ముప్పై ఏడు సార్ నలభై ఏడు కరెక్ట్ తమ్మి చిన్న ముచ్చట చెప్తా ఆ మీద ఉన్న ఏడు లక్షలు తీసుకపో కనమ నలభై లక్షలు లేకుండా ఉంటాయి సార్ నాకు పెళ్లి కావలసిన ఆడపిల్ల ఉంది సార్ హాజీ సార్ ఎన్నాళ్ళు బేటాల మీద బతికారు మా తమ్ముడు తెచ్చుకోవాలి సార్ టీకాయ ఆ ఇబే గారు మీరు దా ప్రభాకర్ ఎత్తుకోండి నేను దా వీరప్పని ఎత్తుకుంటా గిటక రాబైందా ఆ మాట నేను అనాలే

కవిత్వం ఉంటావా క్లీన్ చేస్తున్నా కవిత్వం వద్దు కవిత్వం చెప్పు ఒక్కసారి

మ్ంయంవా సికెం ఘిసి చాండు సికు ముపంద్ సిల్ వా చాలి మువా ముాఉకే కేలురు నుాకే సిల్లు కేలు పోట్ సిలు సిలు సిలా సిల్లు వా సిలా